హలో సార్, నమస్తే సార్. సార్, నేను irfanbasha సార్, ప్రొద్దుటూరు నుంచి మాట్లాడుతున్నాను సార్. నేను Congress party incharge sir, assembly incharge and councillor sir ఇక్కడ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో. సార్, చైర్పర్సన్ పర్మిషన్ లేకుండా కమిషనర్ గారు కౌన్సిల్ సమావేశం నుంచి వెళ్ళిపోవచ్చా సార్? వెళ్ళిపోకూడదు కదా సార్. నిన్న నిన్న మధ్యాహ్నం మూడున్నర స్టార్ట్ అయింది సార్ ఈ కౌన్సిల్ సమావేశం. మూడున్నరకు స్టార్ట్ అయితే ఒక అర్ధ గంట చర్చలు జరిగినాయి. ఇక్కడ చైర్పర్సన్ ఉన్నారు, తోటి కౌన్సిలర్లు ఉన్నారు. ఇక్కడ ఇరవై రెండు మంది, ఇరవై మూడు మంది కౌన్సిలర్లు ఉన్నారు. కానీ ఎవరికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఒక చైర్పర్సన్ ఒక సైడ్ నుంచి సభ జరపాలని చెప్పి అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అర్ధాంతరంగా వెళ్ళిపోవడం ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?